నా పేరు హబీబ్ అండి. నేను టాటా AIA నుండి ఇక్కడ NIZAMABAD బ్రాంచ్లో మేము టాటా AIA Tata గ్రూప్కి సంబంధించిన మన రతన్ టాటా గారు సంస్కరణం చేస్తున్నాము ఇవాళ. సో రతన్ టాటా ఈ గ్రూప్కి ఒక చైర్మన్ ఉన్నప్పుడు చాలా మంచి విషయాలు చేశారు. సో టాటా ఎప్పుడు కూడా ఈ టాటా గ్రూప్ ఎలాంటిది అంటే, టాటా గ్రూప్ అంటే ఒక ట్రస్ట్ లాంటిది. ఓకే, సో చాలా మంచి విషయాలు మన కంట్రీ గురించి ఈ టాటా ఎప్పుడు కూడా పని చేస్తూ ఉంటుంది, సొసైటీ గురించి మంచి పని చేస్తూ ఉంటుంది. రతన్ టాటా గారు చాలా మంచి విషయాలు మన కంట్రీ గురించి, మన ఎకనామీ గురించి చేశారు. సో వాళ్ళు ఆయన మరణించిన తర్వాత టాటా గ్రూప్కి ఒక చాలా పెద్ద తీరని లోటు. సో రతన్ టాటా గారు చాలా చాలా మన ఈ ఈ ఈ సంస్థకి ఏదైతే టాటా గ్రూప్ ఉందో దానికి చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్లారు. ఈ గ్రూప్ ఎలాంటిది అంటే trust worthy plus value group, okay, ethic business చేస్తుంది. అలాంటి గ్రూప్కి చాలా సంవత్సరాలు ఈయన చైర్మన్గా ఉండేసి ఈ ప్రపంచంలో ఓకే అన్ని చోట్లలో ఈ గ్రూప్కి ఓకే విస్తరించారు. సో చాలా మంచి విషయాలు ఈ టాటా గ్రూప్ చేస్తూ ఉంటుంది. సో దానికి మన నిజామాబాదులో మనము ఆయన గుర్తు గురించి ఇది ఒక చిన్న అన్నదానము చేస్తున్నాము. సో అందరికీ ఆయన చేసిన దానికి ఒక చిన్న ఒక token of love Nizamabad Tata EIA నుంచి చేస్తున్నాము. సో అందరికీ మేము ఆహ్వానించి, సో ఆయన మంచి విషయాలు చేసిన దానికి ఒక చిన్న టోకెన్ ఆఫ్ లవ్ గురించి మేము చేస్తూ ఉన్నాము. సో మీరు కూడా ఇక్కడ వచ్చిన దానికి చాలా చాలా సంతోషం. Thank you very much for coming here. One of the beautiful articulated organization, which is Tata Group. So this group, if you look at this group, this group is into charity. So whenever it is asked to Ratan Tata, somebody has asked to Ratan Tata that, okay, boss, you are into this business for so long, but you are not into richest list. That particular point, Ratan Tata said that, okay, boss, I am not a businessman, I am an industrialist. So industrialist అంటే సో సొసైటీకి గ్రో చేయడానికి చూస్తూ ఉంటారు. So this group has worked for the betterment of India. This group has worked for betterment of our country. If you look at, okay, so this group has into lot of pioneers. So if you look at steel, the first industry to come into in India was steel. Okay, so if you look at so many things which Tata did it, Tata Group has done it. Okay, so 8 hours working and workman compensation, all these things were introduced by Tata. Later, it has become legislation in our country. So this group has a very great history, and they have done betterment for the country. So thank you very much for coming here. And we feel proud to be associated with this organization. We feel proud to be under the leadership of Ratan Tata, who has shown us a great path, a ethical and a value path. So we work on that, and we wish that Tata Group after Ratan Tata also does great for this country, for economy. So thank you very much for coming here.
నిజామాబాద్లో జరపడం అనేది ఎందుకంటే రతన్ టాటా గారు భారతదేశంలోనే కాదు, ప్రపంచం మొత్తం గర్వించదగ్గ వ్యక్తి, ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల్ని ప్రతి మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కళ్ళు ఆదర్శంగా తీసుకోవాలి. ముఖ్యంగా డబ్బులు బాగా సంపాదించిన వాళ్ళు ఈయనను ఆదర్శంగా తీసుకొని ఈయనలా బతకాలి. సమాజంలో డబ్బులున్న వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ వాళ్లకు గౌరవం ఉండదు, పేరుండదు, సమాజం కోసం ఏం చేయలేరు. కానీ ఆయన వల్ల, ఇలాంటి పెద్ద మనిషి వల్ల ఈరోజు దేశం మొత్తంలో లక్షల మంది బాగుపడ్డారు. అలాగే అలాంటి సేవా కార్యక్రమాలు చేసిండ్రు. మన భారతదేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే మంచి వ్యక్తుల్ని, మానవత్వం ఉన్న వాళ్ళని బ్రతుకున్నప్పుడు గుర్తించారు, చనిపోయిన తర్వాత వాళ్ళ గురించి మాట్లాడతారు. సమాజంలో మంచి చేసే వాళ్ళని గుర్తించి, వాళ్ళు బ్రతుకున్నప్పుడు వాళ్ళ సేవల్ని గుర్తించి వాళ్ళని అభినందించాలి, వాళ్ళని అనుసరించాలి, వాళ్ళను ఆదర్శంగా తీసుకోవాలి. నిజంగా రతన్ టాటా గారు ఒక మామూలు స్థాయి నుంచి వచ్చి ఏ స్థాయికి ఎదిగినా కూడా ఆయన ఉద్దేశం ఒకటే ఉండేది ఎప్పుడు కూడా, ఒక కింది స్థాయి ఉద్యోగి బాగుంటే నేను బాగుంటాను, మేమందరం బాగుంటే మా కస్టమర్లు బాగుంటారు అన్న ఉద్దేశంతో ఆయన జీవించడం జరిగింది.
బెడ్ బ్యాలెన్స్ తక్కువ కదా, బెడ్ బ్యాలెన్స్ పెంచండి, బెడ్ బ్యాలెన్స్ పెంచండి. వస్తున్నా, ఒక 5 నిమిషాలు.
ప్రతి ఒక్కళ్ళు ఈయన ఆదర్శంగా తీసుకొని ఈయనలో ఎంతో కొంత నేర్చుకొని ఈ పెద్ద మనిషిలా బతకాలని చెప్పేసి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
ఎంతోమంది అమరవీరులకు, త్యాగశీలులకి నిలయం. అలాగే ఎంతోమంది వ్యాపారవేత్తలకి, ప్రభుత్వోద్యోగులకి, అలాగే దాన ధర్మాత్ములకు కూడా పెట్టింది నిలయంగా మన భారతదేశాన్ని ఎంతో గొప్పగా కీర్తించుకున్న తక్కువే. అందులో వ్యాపార దిగ్గజాల్లో ఒకరైనటువంటి రతన్ టాటా గారు మన 15 రోజుల కిందనే పరమపదించడం జరిగింది. మరి ఎంతోమంది వ్యాపార దిగ్గజాలు ఉన్నప్పటికీ కూడా రతన్ టాటా గారి యొక్క మార్గం అనేది అది వేరుగా ఉండింది. తను సంపాదించిన దాంట్లో తన పెద్దలు తాత ముత్తాతలు ఏర్పాటు చేసినటువంటి సంస్థ అయినప్పటికీ కూడా వారు ఏ నమ్మకంతోనైతే వ్యాపారాన్ని మొదలుపెట్టారో ఆ నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా మరి ఇంతింతే వటుడింతే అనే విధంగా ఒక పెద్ద వటవృక్షంలాగా దాన్ని తయారు చేసి మరి ఇంట్లో వాడే ఉప్పు నుంచి దేశ నిర్మాణం కోసం వాడే ఉప్పు వరకు కూడా ఎంతో గొప్పగా ఆయన సంస్థను నిలబెట్టడం జరిగింది. మరి తను సంపాదించిన సంస్థ నుంచి వచ్చిన దాంట్లో మరి ప్రపంచంలోనే అత్యధికంగా డొనేషన్స్ ఇచ్చినటువంటి సంస్థగా కూడా మరి టాటా గ్రూప్ వాళ్ళ యొక్క పేరు చరిత్రలో నిలబడిపోయే విధంగా ఆ పేరును సంపాదించడం జరిగింది. మరి 30,000 కోట్లు 30 లక్షల కోట్లు తను టర్నోవర్ ఉన్నప్పటికీ కూడా అందులో 9 లక్షల కోట్ల వరకు కూడా ప్రతి ఒక్కరికి డొనేషన్స్ కిందనే ఇవ్వడం అనేది అది చిన్న విషయం కాదు. అప్పటి బ్రిటిషర్స్ కూడా మనము మన వాళ్ళ గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటాం, అది మన అదృష్టంగా మనం భావిస్తాం, ఆయనకు గౌరవాన్ని ఇవ్వడం అనేది కూడా అది మన బాధ్యత. కానీ బ్రిటిషర్స్ ఆ కాలంలోనే మరి ఈ ఉక్కు ఏదైతే టాటా ఉక్కు ఉందో దానివల్ల చేసినటువంటి ఈ ఆయుధాల వల్లనే మేము వరల్డ్ వార్ ఫస్ట్ గెలవగలిగాము అనేది వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే కాంప్లిమెంట్ ఉందో చాలా గొప్పనైనటువంటి కాంప్లిమెంట్. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందులో ఏమాత్రం చెక్కు చెదరకుండా మరి టాటా సంస్థని అంత గొప్ప స్థాయిలో తను ఒక్కడే అయి వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరితో పాటుగా దాన్ని ఇంతవరకు కూడా నిలబెట్టగలిగారు. అంత గొప్ప వ్యక్తి మన నుంచి దూరమయ్యారు అని అంటే ఒకంత బాధ చాలా బాధగా ఉంది. మరి ఈరోజు మన NIZAMABAD నగరంలో AIA టాటా ఇన్సూరెన్స్ వాళ్ళు కలిసి ఇక్కడ ఆయన సంస్మరణ సభని 15వ రోజు చేయడం ఒకంత బాధగా ఉన్నా అదొక అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.
టాటా ఏఐ.
ఆయన ఇంకా మాతో పాటు మా ప్రజలతో పాటు ఇంకా ఉండుంటే 100 ఏండ్లు ఎంతో ఇంకా మాకు సంతోషంగా ఉండేది. ఆయన ఎంతో మార్గదర్శకుడు, ఎన్నో విషయాలలో కూడా ఆయన మార్గంగా తీసుకొని ఎంతోమంది ఆయనను ఎంతోమంది అనాథలను కూడా చేరదీసి ఆయన పెట్టని 100 వ్యాపార సంస్థలను ఏర్పాటు చేసి 100 దేశాలకు పైగా వాటన్నిటిని విస్తరింపజేసినటువంటి వ్యక్తి. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి నేను హాజరై బయటకు వెళ్ళేది ఉన్నా కూడా హాజరై వెళ్ళాలి, ఇంత మహనీయుణ్ణి మనం స్మరించుకోవాలని చెప్పేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. వీరందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంకా ఎక్కడా కూడా ఇలాంటి సంస్మరణ సభ ఇంకా ఏర్పాటు చేయలేదు మన దగ్గరే. ఎందుకంటే NIZAMABADలో ఉద్యమ పోరాటమైనా సరే ఎలాంటి కార్యక్రమమైనా సరే మొదట మన NIZAMABADలోనే చాలా చక్కగా చేస్తారు. వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆ మహనీయుని యొక్క సంస్మరణ సభ పెట్టడం అనేది కేవలం వాళ్ళ వరకే కాదు, కేవలం వాళ్ళే లాభం పొందలేరు, ప్రతి ఒక్కరు కూడా ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను ఆయన వల్ల లాభం పొందిన వాళ్ళమే. కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా మేమంతా రుణపడి ఉంటాము. ఆయన ఆత్మకు శాంతి కలగాలి, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించి ఏదైతే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆ సామ్రాజ్యాన్ని ఇంతవరకు తీసుకొచ్చారో ఇప్పుడున్నటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంతకు మించి అదే నమ్మకంతో ఆ సామ్రాజ్యాన్ని నిలబెడుతూ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని వాళ్ళకి ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం ఇప్పటివరకు కూడా చాలామందికి భారతరత్నలు ఇచ్చినప్పటికి కూడా ఇంకా ఎంతోమంది ఉన్నారు. కాకపోతే వాళ్ళందరికీ ఇచ్చినా ఇవ్వకపోయినా మన రతన్ టాటా గారికి మాత్రం ఖచ్చితంగా భారతరత్న ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవ అంత గొప్పది. మరి పక్కన వేరే వాళ్ళని పక్కన పెట్టినట్టు కాకుండా ఎంత త్వరగా అయితే అంత త్వరగా భారతరత్నాన్ని తనకి ఇవ్వాల్సిందిగా నేను ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా కోరుకుంటున్నాను.